నాకు వచ్చింది చూడు పో, వచ్చింది చూడు ఇంకోసారి పో, చూడు పో, వచ్చింది పో. హై వచ్చిందా?
అడుగు.
ఏమే వచ్చిందా? లే ఇక్కడ వచ్చిందా? వచ్చింది. ఏడుంది? యాడా పా, ఏడ పదాం పా. తల్లి ఏమే వచ్చింది?
బట్ట ఏడి తెచ్చేసినాడు అని.
కింద పారేసినారు, ఎత్తి పెట్టండి అని. రా వచ్చిందా? లేదు పోతాదిలే. చూడు వచ్చినాయేమో.
ఈ పక్క కూడా అరుతున్నాయి కదా ముక్కు అర్థండయా? ఎక్సర్సైజ్ చెయ్యి, ఎక్సర్సైజ్ చెయ్యి.
పిన్నులు కొట్టేది లేదా? ఇట్లా పిన్నులు కొడితే ఉండదా?
ఎక్సర్సైజ్ వద్దా? వచ్చినాయా ముక్కు?
ఈ పక్క రానా? ఈరోజు వచ్చినాయి చెప్తున్నా. ఆ పక్క చూడు వచ్చినాయే.
అడుగు అడుగు.
యాండాయ్ యాండాయ్ రా పాపదాం. హై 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 ఏమే వచ్చినాయి?
ఆగస్ట్ ఇరవై ఐదు లోపల ఇస్తాను.
ఏ
నెలలు కదా,
కరాయ్
ఒక వారం ఉంటుందా?
ఇది ఇంకా రాలే, ఇది ఇంకా రాలే మాకు.
ఏ బజ్జో పెట్టి వీని కల్లా లేపి.
ఇస్తున్నారు అప్పుడు మాకు తెలుసు కదా. ఈ కలర్ వేస్ట్, ఇదే ఖర్చు ఎక్కువ అంతే ఈ కలర్లకి.
ప్రతి పేజీకి
టైం టేబుల్ పిల్లలు చదువుతున్నారు.
సామాన్య శాస్త్రమా మాది?
సామాన్య శాస్త్రం,
సైన్స్ జిల్లా.
సైన్స్, సాంఘిక సాంఘిక శాస్త్రం,
సోషలు అంతే. దాంట్లో తెలుగు లేదా? తెలుగు టెక్స్ట్ బుక్ ఇలే ఇంకా.
చూడుడా తెలుగు,
తెలుగు మూడు సబ్జెక్టులు, ఇంకా రెండు హిందీ,
నాలుగు సబ్జెక్టులు, గణిత
హిందీ
ఇంగ్లీషు.
శాస్త్రం
హిందీ ఇంగ్లీష్ ఇద్దా. హిందీ ఇంగ్లీష్ దీంట్లోనే ఉంటాయి
దీంట్లోనే
ఎన్ని?
మూడు సబ్జెక్టులు.
మూడు సబ్జెక్టులు దీంట్లో
హిందీ, ఇంగ్లీషు, తెలుగా?
హిందీ, ఇంగ్లీష్, తెలుగు మూడు సబ్జెక్టులు.
బా బాగా ఇచ్చినారే.
తేడా చూడు.
ఇంగ్లీష్ తక్కువే కాబట్టి సబ్జెక్టులు.
ఏంది ఏంది అది?
ఈ పక్క.
ఓసారి నేను ఫోర్త్ థర్డ్కో ఫోర్త్కో చేరుతానా మా అందరికీ బుక్కులు ఇచ్చినారు, నా తాకు ఉచితాలకు అయిపోయినాయి. మళ్ళీ తెప్పిస్తాము మళ్ళీ తెప్పిస్తాము మళ్ళీ తెప్పిస్తామన్నారు. పాపం ఇద్దరు ముగ్గురికి లేవు మాకే. అప్పుడు చాలా మంది అంటే పిల్లలు ఎంత లేదన్నా అప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు లేవు, ఎవరో నూటికి ఒకరు పోతాండ్రి.
ఇప్పుడు అన్ని గవర్నమెంట్ స్కూల్.
ముప్పై మంది నలభై మంది ఒక్కో క్లాస్కే. రూములు పట్టక బయట కూర్చోపెడతాంటారు వరండాల్లో. అట్లా
రోజు నైట్లో దిట్ల చేస్తారు. ఎర్రముక్కుగాడు లక్కీ ఆటలాడుకుంటారు రొంచేపు.
మా తాకొచ్చేసరికి ఇద్దరు ముగ్గురు తాకొచ్చేసరికి అయిపోయినాయి. ఇంకేం చేసేది, ముందు అయిపోయింటుంది కదా.
చూడు చూడు చూడు,
వాళ్ళు.
వాళ్ళు పాత బుక్కులు ఇచ్చినారు మాకే, దాంట్లో ఒకటి ఉంటే ఒకటి లేవు పేజీలో.
వాని కోపం వస్తుందే కొరుకుతాడు. అద్దో అద్ద అదే అట్లేంగా.
మా ఊరే వీడియో తీసుకోకుండా కట్టాలు కొట్టించు కదా. ఒరే, ఇదో వాళ్ళ కళ్ళు తిత్తనే ఉంది.